TODAY TELANGANAకి స్వాగతం. మనం ఇప్పుడు కవ్వంపల్లి సత్యనారాయణ వద్ద ఉన్నాము, మానకొండూరు ఎమ్మెల్యే. వారి వద్ద అడిగి తెలుసుకుందాము ప్రజాపాలన వివరాలు ఎలా సాగుతున్నాయని. సార్ నమస్తే. ప్రజాపాలన ఇంకొక 2 రోజులే మిగిలి ఉంది. సో దరఖాస్తులు వాటి వివరాలు ఎట్లా ఉన్నాయి?
ప్రజాపాలన ప్రజల వద్దకే చెంతకే పాలన అన్న నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల చెంత తీసుకెళ్ళింది. స్పందన అనూహ్యంగా బ్రహ్మాండంగా ఉన్నది. ఎందుకంటే గెలిచిన 48 గంటల లోపలనే 2 పథకాలను ప్రారంభించినాం. అది మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు, 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు. ఆ రెండు కూడా మా నియోజకవర్గంలో దాదాపుగా 10 లక్షల లోపల 6 లక్షలు, 7 లక్షలు, 4 లక్షల రూపాయలు ఆల్రెడీ ఎల్ఓసీలు ఇప్పించున్నాం. కాబట్టి స్పందన బ్రహ్మాండంగా ఉన్నది. ప్రతి ఒక్కరు వచ్చి స్వచ్ఛందంగా, ఇంతకు ముందు మేము వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన రోజులుండే మీ సేవా కేంద్రాల చుట్టూ, జిరాక్స్ సెంటర్ల చుట్టూ, అదేవిధంగా ఎంఆర్ఓ దగ్గర, ఎంపీడీఓ దగ్గర అగచాట్లు పడ్డాము. ఈరోజు ఒకే గొడుగు కింద మా గ్రామానికి వచ్చి మాకు పైసలు లేకుండా అప్లికేషన్ ఇచ్చి ఆ స్కీమ్ల గురించి మాకు ఇస్తున్నారంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా పాల్గొంటున్నారు.
ఈ 6 పథకాలకు సంబంధించి ఎప్పటి వరకు, ఎన్ని రోజుల్లోగా అమలు కావచ్చు?
ఇదంతా కూడా మేము ఇంతకుముందు మాట ఇచ్చినట్లు 100 రోజుల్లో అమలు కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా 100 రోజుల్లో ఇవి చేయాలి. ఆల్రెడీ 2 అయిపోయినాయి, మిగిలిన ఏవైతే ఉన్నాయో 100 రోజుల్లో చేస్తాం.
అంటే ఈ 6 పథకాలపైన ఏదైతే బీఆర్ఎస్ నాయకులు అనేకమైన విమర్శలు చెప్తున్నారు, వాటి గురించి మీరు ఏం చెప్తారు?
బీఆర్ఎస్ గత 10 సంవత్సరాలుగా వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు ఏది కూడా అమలు చేయలే. 3 ఎకరాలు అన్నారు అమలు చేయలే, డబుల్ బెడ్రూమ్లు అన్నారు అమలు చేయలే, దళిత బంధు అన్నారు అమలు చేయలే, బీసీ బంధు ఏది చూసుకున్నా అమలు చేయలే. పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చకన కనబడుతుందట. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళకు మేము చేయలేదుగా వాళ్ళు కూడా చేయరని ఒక దుష్ప్రచారం తప్పితే అందులో సత్యం లేదు. మేము రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఉచిత కరెంటును ప్రకటించినారో ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు జరిగినాయి. ఫస్ట్ డేనే మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా లక్షల రూపాయల రుణమాఫీ జరిగింది. మరి ఈ విధవలకు అది చూసన్నా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్న నమ్మకంతోనే ప్రజలు ఓట్లేస్తారు.
ఈ రైతు బంధు పథకం విషయంలో ఏమైనా మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయా?
100కు 100% బీడు భూములకు, కంచె చేళ్లకు, గుట్టలకు, పొదళ్లకు మేము ఇవ్వముగాక ఇవ్వము. ఏదైతే నిరుపేదలైన చిన్న సన్నకారు రైతులు వాళ్లకు మాత్రమే ఇస్తాము. ఎవరైతే బాగా వందల ఎకరాలు ఉన్న ఆసాములకు, భూస్వాములకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వదు. దున్నని భూమికి పైసా చెల్లించదు. భూమి ఉన్నా పర్లేదు, సాగు చేసే భూమికే చెల్లిస్తాం.
సో ఏదైతే గతంలో చెప్పినట్టుగా ధరణిని క్లోజ్ చేస్తాం, ధరణిని తీసేస్తాం అన్నట్టుగా, ఇందులో ఎంతవరకు వాస్తవం?
ధరణిని తప్పకుండా చదువుతూ ఉన్నాం, దాన్ని క్లోజ్ చేయడం తథ్యం.
ఏదైతే అసైన్ ల్యాండ్ లాక్కున్నారో, ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నింటినీ కూడా తీసుకున్న వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ధరణి పోర్టల్ను తొందరలోనే, అతి త్వరలోనే దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రస్తుతం ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్లలో ఏదైతే కన్స్ట్రక్షన్స్ అవి ఇల్లీగల్గా పాల్పడ్డారో వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆల్రెడీ మేము నా నియోజకవర్గమైన తిమ్మాపూర్లో ఇల్లీగల్గా చాలామంది అసైన్ ల్యాండ్స్లో కట్టినారు. వాటిని స్టే తీసుకొచ్చినారు. నోటీసులు ఇవ్వంగానే ఆ స్టేలు వెకేట్ చేయించి వాటిని కూల్చివేయడం జరుగుతుంది. ఎవరిదైతే అసైన్ ల్యాండ్ ఉన్నదో వాళ్ళకి పంచడం కూడా జరుగుతుంది. అసైన్ ల్యాండ్ల విషయం లోపల చాలా ఎకరాలు ప్రభుత్వం లాక్కున్నది. అదేవిధంగా టీఆర్ఎస్ నాయకులు కూడా కబ్జాలు పెట్టినారు. వాళ్ళ చేతుల నుండి విడిపించడం తథ్యం.
సార్, గత 10 సంవత్సరాల పాలనలో మానకొండూరులో ఎలాంటి మీరు నోటీస్ చేసిర్రు? ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు నోటీస్ చేసిర్రు?
చాలా వరకు ఒక ఆర్ఫన్గా ఉన్నది మానకొండూరు నియోజకవర్గం. ఆయన ఆటపాటలు తప్పితే ఏది కూడా రోడ్లు వేసిన పాపాన పోలేదు. ప్రభుత్వ పాఠశాలలు కానీ, అదే వైద్యశాలలు కానీ, లేకపోతే ఇతరత్ర అది వ్యవసాయ ఆధారితమైనటువంటి నియోజకవర్గము. వ్యవసాయం తప్పితే వాళ్ళకు వేరే విధమైన జీవనోపాధి లేదు. వ్యవసాయం అన్న చేయాలి, వ్యవసాయ కూలీలుగానే ఉండాలి. అటువంటిది ఏ అభివృద్ధికి కూడా నోచుకోలేదు. చక్కటి రోడ్లు వేయలే, చక్కటి పాఠశాలలు వేయలే, ఓ డిగ్రీ కళాశాల లేదు, ఒక పాలిటెక్నిక్ కళాశాల లేదు. ఇక గన్నేరువరం మండలంలో అయితే ఒక్కటి కూడా పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు. అది ఎంపీడీఓ బిల్డింగా, ఎంఆర్ఓ బిల్డింగా, పోలీస్ స్టేషనా, లేకపోతే హాస్పిటలా, ఒక ప్రైమరీ హెల్త్ సెంటరా, ఏది లేకుండా ఉన్నది. దాన్ని ఈ విధంగా ఇప్పుడు డెవలప్ చేయడానికి పూనుకుంటాం.
సో అభివృద్ధిలో మాది మొదటి స్థానం అని చెప్పుకుంటారు వాళ్ళు. సో గత 10 సంవత్సరాలు అలాగే గడిపారు.
ఎస్, అభివృద్ధిలో వాళ్ళు ప్రథమ స్థానం ఉన్నారో లేదో వాళ్ళ అప్పుల కుప్ప చెప్తా ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కొంగుదల చెప్తా ఉన్నది. వాళ్ళు ఏం అభివృద్ధి సాధించారో సిగ్గుండాల చెప్పుకోవడానికి. 7 లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినారు రాష్ట్ర ప్రజల మీద. ఖజానా ఖాళీ చేసినారు, ఒక ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించినారు. కాబట్టి ఇంకా చెప్పుకోవడానికి అభివృద్ధి ఏం చేసినారని, రోడ్లు వేసినారా, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినారా, లేకపోతే ఉద్యోగాలు కల్పించినారా? ఒక్క ఉద్యోగం అన్న ఇచ్చినారా? 2 లక్షల ఉద్యోగాలు ముడ్డి కింద పెట్టుకుని 10 సంవత్సరాలు ఏం అభివృద్ధి రానిది? ఒకసారి ప్రజలకు చెప్పు, నేను ఇది అభివృద్ధి చేసినా అని. శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రతి దగ్గర కార్పొరేషన్లు అప్పులు, అప్పులు, అప్పులు. మీరు తీసుకొని ఎక్కడ ఉన్నదా? దేని పేరు మీదనన్నా తనఖా పెట్టకుండా, వడ్డీ కుదవ పెట్టకుండా మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఆ నీళ్లు నమ్మితే డబ్బులు ఎట్లా వస్తాయో చెప్పినోళ్ళు. కాబట్టి దయచేసి అభివృద్ధి అనేది శూన్యం.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అప్పులే కాదు ఆస్తులు కూడా కూడబెట్టాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వాళ్లకు తెలియదు. ఆస్తులంటే నేను 10 ఏళ్ల కింద 1,00,000 రూపాయలకు 10 ఎకరాలు కొన్నా. ఈరోజు అదే 10 ఎకరాల లోపల ఒక 10 కోట్లకు ఒక ఎకరం తయారైంది. అది నేను చేసిన గొప్పతనం ఏం లేదు, అభివృద్ధిలో భాగం అంతే. నువ్వు కొన్నవా కొత్త ఆస్తులు అవి చెప్పు.
ట్రాన్స్కోకు జెన్కోకు కొత్త ఆస్తులు కొన్నాను ఏవో చూయించు. ఉన్న ఆస్తుల విలువ ఎట్లా పెరుగుతుందయా? స్థిరాస్తి విలువ నువ్వు అన్నా అనకపోయినా భూమి విలువ పెరిగేదే. మరి నీకు పెరిగేది విలువ పెరిగేది ఆస్తులు కూడా కొట్టేదంటే దళిత బంధు లోపల నువ్వు మోటారు వాహనాలు ఎందుకు ఇచ్చినావు? భూమి కొనిస్తే భూమి విలువ పెరిగేది కదా. ఇప్పుడు మోటార్ వాహనం కొనిచ్చినావు, కారు కొనిచ్చినావు, కారు విలువ తగ్గుద్దా పెరుగుద్దా? అంటే నీ ఆలోచన విధానం ఎట్లున్నది? కాబట్టి అన్ని అబద్ధపు మాటలు, ఇంకా ప్రజలను తప్పుదో పట్టించే మాటలు, ఇంకా ఏదో పేరు మీద మేము ఉంటాము మార్కెట్లో అన్నారు. కానీ 5 ఏళ్ళు ఈ పార్టీ ఉండదుగాక ఉండదు.
ఏదైతే కాళేశ్వరం ఈ మధ్య మంత్రులు విజిట్ చేశారు, దీని చర్యలు ముందు ముందు ఎట్లా ఉండబోతున్నాయి?
వాళ్ళే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కానీ, అదేవిధంగా పవర్ ప్రాజెక్ట్స్ మీద ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చెప్పినారు. వాళ్ళు చెప్పినట్టే రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తున్నాం. అప్పుడు తెలుస్తుంది కుంగిపోవడం ఎందుకు, నీళ్ళని తోడేసినారు ఎందుకు, ఇవన్నీ కూడా బయటపడతాయి. తప్పకుండా వాళ్ళు జైలు పాలుగాక తప్పదు.
Okay sir, thank you. చివరిగా సార్, రీసెంట్లీగా ఒకటి వీడియో అయితే ట్రోల్ అవుతుంది. 31st రోజు వేడుకల్లో, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్ ప్రజలకి?
ఇదంతా కూడా బీఆర్ఎస్ కొన్ని టీవీ ఛానళ్లకు మేము యాడ్స్ ఇవ్వలేదట. వాడు నాకు ఫోన్ చేస్తే నేను లేపలేదట. లేపకపోతే దాన్ని మార్ఫింగ్ చేసి పెట్టినారు. ఆమె నాకు చెల్లెలతో సమానం. ప్రతి సంవత్సరం వచ్చి అన్నాన్ని రాఖీ కట్టేది. నాకు మేమందరం కూడా జర్నలిస్ట్ సంఘంలో సన్మానం చేసుకొని అక్కడ పోయి ఆ కేక్ కట్ చేయడం జరిగింది. వాడు తాగి నానబెట్టిండు. తాగుడు అనేది మా జీవితంలో ఇంట వంట లేదు. నేను ఒక్కనే కాదు, మా ఇంట్లో ఎవరు తాగరు. వాడికి తెలియదు. మరి ఏం చేయాలి? వాడు తాగి మత్తలో ఏం చేస్తున్నో తెలుస్తలేదట. అరే విధవా, నేను ప్రతిసారి మీ యొక్క రాసలీలల మీద ప్రతి మీటింగ్లో పెట్టిన రసమయి బాలకిషన్ గారికి సూటిగా చెప్తున్నా మీ టీవీ ద్వారా, నువ్వు జరిపినటువంటి రాసలీలలు, నువ్వు ఏ అమ్మాయిని మలేషియా తీసుకుపోయినావు, ఏ అమ్మాయి దుబాయ్ తీసుకుపోయినావు, ఏ అమ్మాయిని నువ్వు గోవా తీసుకుపోయినావు, ఇవన్నీ నా దగ్గర వివరాలు ఉన్నాయి. నేను ఇంకా చెప్పదలుచుకోలేదు కాబట్టి ఊరుకున్నా. మీలాగా మీ పార్టీ లోపల వాడు ఆరూరి రమేష్ గాడేంది, నువ్వేంది, తాటికొండ రాజే ఏంది, రసమయి బాలకిషన్ ఏంది, అక్కడ బాల్క సుమన్ ఏంది, వీళ్ళందరి రాసలీలలు తెలియదా ప్రజలకు? అరే నన్ను ఛాలెంజ్ చేసే ముందు కడిగిన ఆనిముత్యం రా, బంగారం లాంటి మనిషిని, ఎక్కడ మచ్చలేని నాయకునిగా 20 సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పట్టుకుని నువ్వు రాకముందున్నా, నువ్వు వచ్చిన తర్వాత నిన్ను ఓడించి కూడున్నా, నీ టర్మ్ అయిపోయింది, టూరిస్ట్ వీసా అయిపోయింది. ఇటువంటి చిల్లర పనులు చేస్తే ఆల్రెడీ ఎస్పీకి కంప్లైంట్ చేసిన వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి ఎక్కడెక్కడి నుంచి రిలీజ్ అయిందో తెలుస్తుంది. వాళ్ళందరినీ పట్టుకురావడం జరుగుతుంది, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆమె ఒక పెద్ద ఊరికి సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీ, ఆమె భర్త నా పక్కనున్నాడు. నాకు చెల్లి అని అన్నయ్య అని నోరారా పిలుచుకునే చెల్లిని ఈరోజు మీ టీఆర్ఎస్ నాయకులు, చిల్లర నాయకులు, చిల్లర వ్యవహారాలు మానమని చెప్తా ఉన్నా. లేకపోతే జైలు పాలు కాక మానదు.